చీకట్లో చిరుదివ్వె, భవితకు బంగారు బాట చూపే కాంతిపుంజం, మెరిసే ధృవతారై ప్రతి ఒక్కరి జీవితంలో చుక్కానిలా మార్గం చూపే వ్యక్తి గురువు. అందుకే గురుదేవోభవ అని మన పెద్దలు ఉపాధ్యాయులకు ప్రత్యేక స్థానం కల్పించారు. తన శిష్యులను ఉత్తములుగా తీర్చిదిద్దాలని ప్రతి గురువు పరితపిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి విద్యాభివృద్ధి కోసం ఉపాధ్యాయులు ఎంతో శ్రమిస్తారు. అటువంటి ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. గురువులకే గురువుగా ఆయన్ని పూజిస్తారు. ఆయన జయంతి సందర్భంగా ఏటా సెప్టెంబర్ ఐదవ తేదీన ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అటువంటి గురు పూజోత్సవం రోజున కొంతమంది గురువుల అభిప్రాయాలను యాక్ట్ సేకరించింది. వాటిని మీకోసం అందిస్తున్నాం.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హయగ్రీవ స్వామి వారి యొక్క దివ్యానుగ్రహంతో విద్యలకు నిధి అయినటువంటి గురు పరంపర శంకర భగవత్పాదుల వారి గురించి మనకు వచ్చింది. ఆ సంప్రదాయంలో ప్రాచీనత, నవీనత రెండింటినీ కలగలుపుకొని ఒక విశేషమైన రూపం పొందిన మహనీయులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మహోదయులు. వారి యొక్క జన్మదినోత్సవం సెప్టెంబర్ ఐదు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున ఆయన తమిళనాడు ప్రాంతంలో జన్మించారు. వారు తెలుగువారు. వారి తండ్రి గారు వృత్తిరీత్యా తమిళనాడులో ఒక దేవాలయంలో అర్చకులుగా ఉండేవారు. అప్పుడు తమిళనాడు తర్వాత భాషా పిత్రాక్షరం వల్ల వేరుపడింది, కానీ దేశానికి స్వాతంత్రం రాకముందు వరకు కూడా ఆంధ్ర, తమిళనాడు ఒకటే ప్రాంతంగా ఉండేది. ఆయన విశేషమైనటువంటి వేద వేదాంగ తత్వజ్ఞుడు. కారణం ఏంటంటే, గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరంబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ శ్లోకానికి సాకారం కలిగించిన వారు ఆయన. ఒక మనిషికి ఒక విశేషమైన స్థానాన్ని కల్పించేది గురువు. ఆయన తండ్రి గారు వేద పండితులు, సంస్కృత పండితులు.
తద్వారా ఆయనకు వారసత్వంగా ఈ పాండిత్యం లభించింది. ఆయన ఏకసంథాగ్రాహి. ఏకసంథాగ్రాహి అంటే ఒకసారి వింటే చాలు వాళ్ళకి అన్నీ ధారణలో ఉండిపోతాయి. అలాంటి శక్తి శంకర భగవత్పాదుల వారికి ఉండేది, తర్వాత వివేకానంద స్వామి వారికి ఉండేది, ఆ తర్వాత రాధాకృష్ణుని వారు మహాను మహోదయులు ఆ పరంపరలో వచ్చిన వారు. అందుచేతనే ఆయన బాల్యంలోనే తండ్రి గారి దగ్గర వేదాలు, పురాణాలు, ఇతి ఇతిహాసాలు అన్నీ తెలుసుకున్నారు. ఆయన మొట్టమొదటిగా రాజమండ్రి ప్రభుత్వ అధ్యాపక శిక్షణ విద్యాలయంలో ఆయన ఉపాధ్యాయులుగా పనిచేశారు. అది మనకు గర్వకారణం. ఒక తెలుగువాడు తమిళనాడులో స్థిరపడి గుర్తింపు పొంది మళ్ళీ మన తెలుగు ప్రాంతంలో అధ్యాపక వృత్తిలో చేరారు. ఆ తర్వాత మైసూరు విశ్వవిద్యాలయంలో ఆయన వైస్ ఛాన్సలర్ అయ్యారు, ప్రొఫెసర్ అయ్యారు, వైస్ ఛాన్సలర్ అయ్యారు. ఆంధ్ర విశ్వవిద్యాలయ విశ్వవిద్యాలయానికి కూడా కులపతిగా ఎన్నో సేవలు అందించారు. వీరి సేవలు గుర్తించి ఆనాటి స్వతంత్ర భారతదేశ నేతలు అంటే రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు, జాతిపిత అప్పటికి ఉన్నారు ఆయన, ఆయన అందరూ ఆయన చెప్పారు రాధాకృష్ణ పండితులతో, మీరు దేశానికి ఉపాధ్యక్షులుగా ఉండండి అని. ఆయన మొదట అంగీకరించలేదు. నేనేదో ఉపాధ్యాయుణ్ణి, విశ్వవిద్యాలయాల్లో అధ్యాపకుణ్ణి, నాకు రాజకీయాలకు సంబంధం లేదు అని అంటే, అలా కాదు, ఒక ఉపాధ్యాయుడు ఒక మహోన్నత వ్యక్తిగా శిష్యులను రూపొందించే వ్యక్తి, ఒక గురువు దేశానికి కావాలి అని ముందు ఆయనకి ఏం చేశారంటే ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు జర్మనీ అలాగే ఇటలీ మొదలైన దేశాలకు దూతగా పంపించారు, అంబాసిడర్. విశేషం ఏంటంటే స్టాలిన్ లాంటి మహావ్యక్తులు ఆయనకు నమస్కారం చేశారు. హిట్లర్ ఆయన గుర్తు ఆయన గుర్తించి ఆయనకు నమస్కారం చేశారు. నియంతలు అంటే అంతటి వారిని కూడా ఆకర్షించగలిగే ఒక సర్వోన్నతమైన వ్యక్తిత్వం అయింది. సత్యం, ధర్మం, అహింస, శాంతి ఇవన్నీ రూపుగలిగితే ఎలా ఉంటాయో ఆయనే రాధాకృష్ణ పండితులు. ఆయన ఏ దేశానికి వెళ్ళినా, ఏ స్థానంలో ఉన్నా, ఉపరాష్ట్రపతి అయినా రాష్ట్రపతి అయినా ఆయన రూపురేఖలు మారలేదు. తలపాగా భారతీయ సంప్రదాయం కనిపిస్తుంది. ధౌతి కట్టుకునేవారు, పైన ఓ లాల్చి వేసుకునేవారు, పైన కోటు వేసుకునేవారు, తలపాగా ఉండేది. అద్భుతమైనటువంటి ఆ వ్యక్తిత్వం అందరినీ ఆకర్షించేది. ఆయన విశ్వవిద్యాలయ విదేశీ విశ్వవిద్యాలయాల్లో విజిటింగ్ ప్రొఫెసర్గా కూడా చేశారు. తత్వశాస్త్రాన్ని ఉపదేశించేవారు. ఆయనకు శిష్యులు కాని వాళ్ళు విదేశాల్లో ఎవరు లేరు, చాలామంది ఆయన శిష్యులే. అలా దేశ విదేశాల్లో ఉన్నత స్థానం, ఉన్న ఉత్తమమైన ఖ్యాతి గడించిన తర్వాత అటువంటి మహానుభావులు మన దేశానికి ఉపరాష్ట్రపతిగా ఉంటే బాగుంటుంది అని ఏకగ్రీవంగా నిర్ణయించారు. అందులో ఎవ్వరూ వ్యతిరేకించలేదు. అందరూ ఆయన్ని ఉపరాష్ట్రపతిగా నిర్ణయించారు, ఉపరాష్ట్రపతిగా చేశారు. భారతదేశానికి మొదటి ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. అసలు పేరు రాధాకృష్ణ పండితులు. తమిళనాడులో స్థిరపడడం వల్ల రాధాకృష్ణన్గా మారిపోయింది. మన తెలుగువాడు ఒక ఉపాధ్యాయుడు ఒక దేశానికి ఉపరాష్ట్రపతి అయ్యాడు. అనంతరం జవహర్లాల్ నెహ్రూ తర్వాత ప్రత్యేకంగా జవహర్లాల్ నెహ్రూ ఆదేశంతో రాష్ట్రపతి స్థానాన్ని కూడా పొందాడు. మొదటి ఉపరాష్ట్రపతి, బాబు రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ గారి తర్వాత రెండవ రాష్ట్రపతి. ఆయన తనకు వచ్చే ఆదాయాన్ని విద్యా పేద విద్యార్థులకు ఇచ్చేసేవారట. ఎంతో సంపాదించారు ఆయన. రాసిన గ్రంథాల వల్ల, శత శతాధిక గ్రంథకర్త, ఆ గ్రంథాల వల్ల ఆయనకి ఎంతో డబ్బు వచ్చేది. డబ్బునంతటినీ కూడా ఆయన ఉపరాష్ట్రపతిగా ఉన్నా రాష్ట్రపతిగా ఉన్నా తన తన ఆదాయాన్ని అంతటినీ పేద విద్యార్థులకు ఇచ్చేసేవారు. అలాంటి మహానుభావులు పరిపూర్ణ జీవనం సాధించారు, సాగించారు. ఆయన తమిళనాడులోనే స్థిరపడ్డారు. ఎనభై ఎనిమిదేళ్ల వయస్సు, పరిపూర్ణమైన సహస్రచంద్ర పూర్ణదర్శనం, సహస్రపూర్ణ చంద్ర చేశారు. తర్వాత ఎవరైనా విడిపోవాల్సిందే కదా, అలా విడిపోయారు. అంచేతనే అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా భారతదేశానికి ఒక గురుత్వాన్ని, గౌరవ గౌరవ కారణాన్ని కలిగించిన ఏకైక తెలుగు వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అది దృష్టిలో పెట్టుకుని ఆయన యొక్క జన్మదినోత్సవం సెప్టెంబర్ ఐదును ఉపాధ్యాయ దినోత్సవంగా పరిగణిస్తున్నారు అప్పటికి ఇప్పటికీ అప్పటికి కూడా.
సెప్టెంబర్ ఐదు గురు పూజా దినోత్సవం మన స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డే సందర్భంగా ఐదో తారీఖున గురు పూజా దినోత్సవం జరుపుకోవడం మనందరికీ ఎంతో సంతోషకరమైన విషయం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు అప్పట్లో రాష్ట్రపతిగా, ముందుగా ఉపరాష్ట్రపతిగాను తర్వాత రాష్ట్రపతిగాను ఎన్నో సేవలు అందించారు మన భారతదేశానికి. ఆయన తనకు గుర్తుగా ఒక జన్మదినోత్సవం కాకుండా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటే నాకు కూడా ఎంతో ఆనందంగా ఉంటుందని ఆయన ఇచ్చిన సజెషన్ మేరకు తర్వాత నుంచి కూడా ఆగస్టు ఐదున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఇకపోతే ఇప్పటి విద్యా వ్యవస్థకి గతించిన విద్యా సంస్థ విద్యా వ్యవస్థకి రోజు రోజుకి ఎన్నో అనేకమైన మార్పులు, మిగిలిన అన్ని వ్యవస్థల్లోనూ కంప్యూటర్ యుగం, మామూలు ఎలక్ట్రానిక్ యుగం మిగిలిన ఎంతగా మారిపోయిందో విద్యా వ్యవస్థ కూడా అనేక కొత్త పుంతలు తొక్కటం అనేది అలవాటైపోయింది. ముఖ్యంగా స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎక్కడైనా కూడా ముందు నుంచి కూడా అది దేశ భవిష్యత్తు శాసించే నాయకులు కానివ్వండి, మిగిలిన వారు కానివ్వండి, అందరికీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ అనేది చిన్నప్పుడు మన నుంచి మనం చదువుకున్న స్కూలే. స్కూల్ వ్యవస్థ నుంచే మన భవిష్యత్తు కానివ్వండి, దేశ భవిష్యత్తు కానీ ఆధారపడి ఉంటుంది. దేశ భవిష్యత్తు ముందుగా తయారయ్యేది ఈ తరగతి గదుల్లోనే అనేది మనందరం కూడా గట్టిగా గుర్తుంచుకోవాల్సిన విషయం. కాబట్టి ఇలాంటి ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డే రోజున, ఇలాంటి రోజున మనం అందరం కూడా కొద్దిగా గురువుల గారి గురించి, మనకి విద్య నేర్పిన పంతులు గారి గురించి, మనకు చదువు చెప్పే టీచర్స్ గురించి, వాళ్ళ గురించి మనం కొద్దిగా శ్రద్ధ తీసుకొని పిల్లల భవిష్యత్తు మరింతగా ముందుకు వెళ్ళటానికి వాళ్ళందరూ కూడా టీచర్స్ హెల్ప్ తీసుకొని మంచిగా ప్రవర్తన చేసుకొని ముందుకు వెళ్ళాలని, దేశం మరింత ముందుకు వెళ్ళాలంటే ఈ వ్యవస్థ ఇంకొంచెం బలంగాను, టీచర్స్ మీద ఉండే శ్రద్ధ, భయము, భక్తి అన్నీ కూడా విద్యార్థులకి కలిగి మరింత ముందుకు పోవాలని, ఆ రకంగా దేశం ముందుకు వెళ్తుందని కోరుకుంటూ ఉన్నాం.
సెప్టెంబర్ ఐదవ తేదీ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అధ్యాపక ఉపాధ్యాయ మిత్రులందరికీ ముందుగా నా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మన దేశంలో సెప్టెంబర్ ఐదవ తేదీన ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటాం. అది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా సెప్టెంబర్ ఐదవ తేదీన ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారు అయినప్పటికీ తమిళనాడులోని తిరుత్తణిలో ఆయన జన్మించడం జరిగింది. ఆయన అత్యంత ఉన్నతమైన పదవులు చేపట్టడం జరిగింది. ఆంధ్ర యూనివర్సిటీతో సహా బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం యొక్క వైస్ ఛాన్సలర్గా కూడా ఆయన పనిచేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి అరవై రెండు వరకు మొట్టమొదటి భారతదేశ ఉపరాష్ట్రపతిగా పనిచేయడం, అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై మూడులో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు భారతదేశ అత్యున్నతమైన పౌర పౌర సంస్కారం భారతరత్న కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది, ఇచ్చి గౌరవించడం జరిగింది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు రాజకీయవేత్తవే కాకుండా తత్వవేత్త, రాజనీతిజ్ఞుడు. అంతేకాకుండా ఆయన చాలా నిరాడంబర జీవి. ఆయన జన్మదినోత్సవాన్ని జరుపుకోవాలని విద్యార్థులందరూ వెళ్ళి ఆయన్ని కోరినప్పుడు, నా జన్మదినం జరుపుకోవడం కాదు, అది అందరికీ ఉపాధ్యాయ దినోత్సవంగా జరిపినట్లయితే నాకు ఎక్కువ సంతోషంగా ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది. అప్పటి నుంచి సెప్టెంబర్ ఐదవ తేదీన ఉపాధ్యాయ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులందరూ కూడా తమని తాము ఈ వృత్తికి ఒకసారి పునరంకితం కావాలని, అలాగే ఈ వృత్తి పట్ల ఎంతో నిబద్ధతతో నిజాయితీతో పనిచేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మన భారతదేశ ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సందర్భంగా అత్యుత్తమ అధ్యాపకులను, ఉపాధ్యాయులను ఎంపిక చేసి వారిని ఉత్తమ ఉపాధ్యాయులుగా గౌరవించడం జరుగుతుంది. అదేవిధంగా మా సిఆర్రెడ్డి కళాశాల యాజమాన్యం కూడా గత అనేక సంవత్సరాల నుంచి ఈ సిఆర్రెడ్డి అటానమస్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకుల్లో ప్రతి సంవత్సరం ఒక ముగ్గురిని గుర్తించి వారిని గౌరవించి సన్మానించడం జరుగుతుంది. అటువంటి సత్సంప్రదాయాన్ని మా సిఆర్రెడ్డి కళాశాల యాజమాన్యం కొనసాగిస్తూ ఉంది. దానికి నేను ఎంతో గర్వపడుతున్నాను.
ఈ సందర్భంగా మన అధ్యాపక మిత్రులందరికీ కూడా మరొక్కసారి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మన వృత్తి చాలా పవిత్రమైన వృత్తి. అన్ని రకాల వృత్తుల్లో కన్నా కూడా ఉపాధ్యాయ వృత్తి ఎంతో విశిష్టమైనది. ఈ వృత్తి వల్ల, ఈ వృత్తిలో ద్వారానే మాత్రమే మన దేశానికి డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, శాస్త్రవేత్తలు కానీ వాళ్ళందరినీ మనం తయారు చేసే వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అంచేత మనం నైతిక విలువలను పాటిస్తూ ఎంతో ధర్మంగా, న్యాయంగా పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళని భారతదేశ భావి భావి పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన మీద ఉంది.
అందరికీ టీచర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు. సెప్టెంబర్ ఐదవ తారీఖున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ వారి బర్త్డేని పురస్కరించుకుని టీచర్స్ డేని జరుపుకుంటున్నాం. టీచర్స్ అనేవాళ్ళు భావి భారత పౌరులను తయారు చేసే నిర్మాతలు. సో అందువలన ప్రతి విద్యార్థి వారు ఏ ప్రొఫెషన్లో ఉన్నా, ఈవెన్ లోవర్ క్యాడర్ నుంచి హయ్యర్ క్యాడర్ సివిల్ సర్వెంట్ వరకు, కలెక్టర్ వరకు ఉన్న టీచర్స్ని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటారు. So teacher profession is a noble profession. మనకి ఆదర్శం నేను ఇప్పుడు చెప్పినట్లే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ వారు ప్రెసిడెంట్ వారు వెళ్ళారు. ఇక్కడి నుంచి కింద స్థాయి నుంచి ప్రెసిడెంట్ స్థాయి వరకు కూడా వారు ఎదగటం జరిగినది. సో అందువలన ఈ సందర్భంగా టీచర్ మిత్రులకు, ఉపాధ్యాయ మిత్రులకు, లెక్చరర్స్ మిత్రులకు టీచర్స్ డే సందర్భంగా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Happy teachers day.
Teachers day సందర్భంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న గురుస్థానాన్ని ఆక్రమించిన ప్రతి ఒక్కరికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. గురువు అనే పదానికి భారతీయ సనాతన విధానంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆ స్థానాన్ని మన భావితరాలు పదిలపరుచుకోవాలని పురాతన కాలం నుండి పెద్దవారు ఋషి ఆశ్రమాల ద్వారా, విద్యా విధానాల ద్వారా, వివిధ పాఠ్యాంశాల ద్వారా, ప్రత్యేకమైన శిక్షణ విధానాల ద్వారా నైపుణ్యమైన, నిష్ణాతులైన, అంకిత భావం గల గురు పరంపరని కొనసాగిస్తున్న భారతీయ సనాతన ధర్మానికి చేతులెత్తి ప్రణమిల్లుతున్నాను.
ముఖ్యంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని జరుపుకుంటున్న ఈ ఉపాధ్యాయ దినోత్సవం ఆయన మార్గదర్శకానికి, మార్గనిర్దేశకత్వానికి ఒక సూచిక. ఎందుకనంటే ఆయన పుట్టినరోజుని నా వ్యక్తిగత దినోత్సవంగాను వేడుకలుగాను కాకుండా అనంతమైన విద్యా విధానంలో అత్యంత కీలకమైన ఉపాధ్యాయులకి దాన్ని అంకితమిస్తూ వాళ్ళ యొక్క దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి ఆయన ఆలోచన తీరుని మనం మార్గదర్శకంగా పెట్టుకుని విద్యార్థుల పట్ల, విద్యా విధానం పట్ల మనం ఎంతటి బాధ్యతతో వ్యవహరించాలి అన్నది ఈ ఉపాధ్యాయ దినోత్సవం మరొక్కసారి మనని వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఇటువంటి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సాటి తోటి మరియు గురుతుల్యులు పెద్దల స్థానంలో ఉన్న అందరికీ కూడా నా యొక్క అనుభవాన్ని తెలియజేయవచ్చు చేసుకోవాల్సి చేసుకోవాలనుకోవడం నిజంగా చాలా ఆనందదాయకమైన విషయం. మారుతున్న విద్యా విధానాలు చూస్తే గతం నుండి నేటి డిజిటల్ విధానాల్లో చూస్తే గురువు అనేవాడు అవసరమా అనే ప్రశ్న ఉదయించిన నేటి తరుణంలో కూడా గురువు ఖచ్చితంగా అవసరం. గురువు అనేవాడు ఒక తరగతి గదికే కాదు, ఒక వ్యక్తికే కాదు, అనంతమైన విశ్వానికి మార్గనిర్దేశకం చేసే ఏకైక మూలాధారం అనే యొక్క నిర్వచనాలు, ఉదాహరణలు కోకొల్లలు. కాబట్టి అనేక మంది వ్యక్తులు మనం తీసుకున్న మన ఉపరాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కానీ, లేకపోతే అనేక మంది వ్యక్తుల్ని తీసుకున్నా సరే వీళ్ళందరూ కూడా విద్యార్థులను నేటి భవిష్యత్తు పిల్లర్స్ను, భావి భారత నిర్మా పౌరులను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల యొక్క పాత్ర అత్యంత కీలకమైంది. కనుక ఇంతటి బృహత్తరమైన విధానాన్ని భుజాన వేసుకున్న ప్రతి ఉపాధ్యాయుడు కూడా, గురువు కూడా, ఉపాధ్యాయుడు అంటే అర్హతతో తెలియజేసే ఒక పాఠం తెలియజెప్పే వ్యక్తే కాదు నా ఉద్దేశంలో. తన అనుభవంతో ఎదుటివాడి యొక్క మంచిని కోరుకుంటూ, సమాజ శ్రేయస్సుని కోరుకుంటూ, ఉన్నతమైన దిశగా దేశ అభివృద్ధిని కాంక్షించే ప్రతి వ్యక్తి చేసే బోధ గురుస్థానానికి అత్యంత శోభను తెచ్చిపెడుతుంది.
భారతీయులు ఏ దేశానికి వెళ్ళినా కూడా ఆ దేశం యొక్క సమగ్రతకు సహ సహకరించాలి అని చెప్పిన ఏకైక మహోన్నత వ్యక్తి. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీగురవే నమః. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కల్పించేటటువంటి, అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించి జ్ఞానమనే వెలుగును కల్పించే మహానుభావులు గురువులు. ఆ గురువులలో అగ్రేసర వ్యక్తి వివేకానంద స్వామి, శంకర భగవత్పాదులు వారు జగద్గురు. ఆ తర్వాత వివేకానంద స్వామి వారు. ప్రపంచంలోనే కాదు ఏ దేశంలో అయినా సరే ఉపాధ్యాయుల గౌరవం ఉంది. కలుషితం కాని వృత్తి ఉపాధ్యాయ వృత్తి.
దానిలో అవినీతికి, అక్రమ సంపాదనకు ఎక్కడ అవకాశం లేదు. ఎప్పటికీ అప్పటికీ అప్పటికీ కూడా ఉపాధ్యాయ వృత్తి విశిష్టమైనది, పరిశుద్ధమైనది, పవిత్రమైనది. ఆ వృత్తికి న్యాయం చేకూర్చిన మొదటి మహానుభావుడు రాధాకృష్ణ పండితులు. ఆ స్థానంలో, ఆ మార్గంలో, ఆయన చూపిన మార్గంలో మనం అందరం ముందుకు పెడదాం, ఉపాధ్యాయుల్ని గౌరవిద్దాం, తద్వారా సమాజానికి అభివృద్ధి కల్పిద్దాం. ప్రతి శిష్యుడు కూడా ఒకప్పుడు గురువు అవుతాడు, ఆ గురువు ఒకరి ఒకరి దగ్గర శిష్యుడే అవుతాడు. అలాగే ఆ శిష్యత్వం, గురుత్వం అనేది అవినాభావ సంబంధం. సర్వేభ్యః ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్ష. శుభం భవతు. సర్వేభ్యః ఉపాధ్యాయ ఉపాధ్యాయ వృత్యాం అతులిత నిర్వివాదాస్పద వ్యక్తిత్వ కారణేన సర్వేపల్లి రాధాకృష్ణ పండితస్య దివ్యాశిషః భవంతు. సర్వే సంతు నిరామయాః, సర్వే భవంతు సు సుఖినః. శుభం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.
ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్న ప్రతి ఒక్క గురువుకి, నాకు చదువు చెప్పేవారి దగ్గర నుంచి ఇప్పుడు ఉన్న భవిష్యత్ తరాల వారికి చదువు చెప్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున గురు పూజ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గురు పూజ దినోత్సవం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆనాటి కాలంలో విద్యార్థులకు చేసిన మంచిని గుర్తిస్తూ ప్రభుత్వం వారు చేస్తున్న ప్రతి ఒక్క అధ్యాపకులకి చేస్తున్న అరుదైన గౌరవం అని ఆనాటి సమాజం నుంచి ఈనాటి సమాజం వరకు గురువు యొక్క పాత్ర ప్రతి ఒక్క విద్యార్థి దశలోనూ ఎంతో ప్రాధాన్యంగా నిర్వహిస్తుంది. అలాంటి విద్యార్థికి తన లోకజ్ఞానం నేర్పుతూ, నలుగురితో ఎలా మెలగాలన్న సంస్కారాన్ని తెలుపుతూ, మన ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర నుంచి అధిక సమయం మన దగ్గరే వెచ్చిస్తున్న వారికి మంచి చెడులను తెలియజేస్తూ, వారి భావితరాల భవిష్యత్తుకు వారి ఉన్నత స్థానానికి చేరుకునే విధంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు వారి యొక్క కృషిని తెలియజేస్తూ, ప్రతి ఒక్క అధ్యాపకులు వారి యొక్క కృషి కోసం పాటు పాటుపడుతూ వాళ్ళకి ఎంతగానో విద్యాబుద్ధులు నేర్పిస్తూ, మంచి క్రమశిక్షణ నడవడిక అనేది నేర్పిస్తూ వాళ్ళ యొక్క పురోగాభివృద్ధికి తోడ్పడడానికి ఎంతో పాత్ర వహిస్తుంది ఉపాధ్యాయ వృత్తి. అలాంటి ఉపాధ్యాయ వృత్తికి రాను రాను దక్కుతున్న గౌరవం, ఒక అరుదైన పురస్కారం ఉపాధ్యాయ దినోత్సవం. ఉపాధ్యాయ దినోత్సవం రోజునే కాకుండా మిగతా రోజుల్లో కూడా గురువు యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకుని అటు తల్లిదండ్రులు ఇటు మిగతా వారు కూడా ప్రవర్తిస్తూ వారికి తగిన గౌరవాన్ని ప్రతి సందర్భంలోనూ అందజేస్తూ, అలాగే విద్యార్థులకు కూడా వారికి నేర్పుతున్న గురువుల యొక్క విలువను తెలియజేస్తూ ప్రతి ఒక్క తల్లిదండ్రులు తెలియజేయవలసిందిగా, అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి వారికి నైతిక విలువలు నేర్పించవలసిన బాధ్యత గురువులుగా మన మీద ఉందని గుర్తిస్తూ ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని అందరూ ఎంతో ఆనందదాయకంగా జరుపుకోవాలని, అలాగే విద్యార్థికి ఉపాధ్యాయుడికి మధ్య ఉన్న అనుబంధం ఎప్పుడూ స్నేహ సంబంధంగా మా ఉండాలని, అలాగే వారి యొక్క సమస్యలు తెలుసుకుని తీర్చే విధంగా మనం ఉండాలి. వారు ఏదైనా చెప్పుకోదగ్గ ఔన్నత్యాన్ని లేదా ఆధారాన్ని మనం అందించాలి. తల్లిదండ్రుల కన్నా మన దగ్గరే ఎక్కువ సమయం వెచ్చిస్తున్న విద్యార్థులకు తగిన సంస్కారాన్ని నేర్పించాల్సిన బాధ్యత మన ఒక్క ప్రతి ఒక్కరి మీద ఉందని ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఈ గురు పూజ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి గురు పూజ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.